అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్నీ మనకి జిమ్మిచూ కట్ సారీస్ అండి. ఇవన్నీ జాయింట్ అనేది మనకి కంపల్సరిగా కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. శారీ లెంత్ కూడా 6 మీటర్ల ప్లస్సే ఉంటుంది, అంటే 6.5 అలా సంథింగ్ ఉంటుందన్నమాట. కాస్ట్ వచ్చేటప్పటికి చాలా చాలా రీజనబుల్ అండి, 299 ఎనీ. ఒక చీర కావాలి అంటే ఒక చీర తీసుకోవచ్చు, లేదు అంటే ఇదే వీడియోలో 2 శారీస్ అయినా తీసుకోవచ్చు. అండ్ that మీకు లేస్ కావాలి, ఇన్ కేస్ లేస్ కావాలి అన్న కూడా లేస్ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ లేస్ వచ్చేటప్పటికి మనకు 650 రూపాయలు పడుతుంది, 9 మీటర్లు వస్తుంది. మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా శారీకి అంతా సరిపోతుంది. ఈ లేస్ కూడా అంతే 650 రూపాయలు. లేదు మాకు కొంచెం బడ్జెట్ తక్కువలో కావాలండి అంటే బడ్జెట్ తక్కువలో కూడా లేస్లు ఉన్నాయి. బట్ ఇది గోల్డెన్ కలర్ శారీ కదండి, అందుకే నేను మల్టీ కలర్ అనేది చూస్ చేసుకుంటున్నాను. అండ్ బ్లౌజ్ కూడా కావాలి అంటే బ్లౌజ్ కూడా ఇలా తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ఫుల్ ఆఫ్ సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది, సాటిన్ పైన బాగుంటుంది మెటీరియల్ అయితే. మెరూన్ కలర్ దీనికి మనకి కలర్ వచ్చేసి బ్లౌజు మెరూన్ కలర్ చూస్ చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇలా మల్టీ కలర్ అయితే చాలా బాగుంటుంది. లేదు మాకు బ్లౌజ్ వద్దు, లేస్ వద్దు, ఉట్టి శారీనే కావాలి అంటే మీరు ఉట్టి శారీ కూడా తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి 299 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆజీపే. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ వస్తుందండి. మనకి లావెండర్ కలర్లో కూడా లైట్ షేడ్ అనమాట. మనకి తక్కువలో లేసులు కావాలి అంటే తక్కువలో కూడా ట్రై చేస్తున్నాము. తక్కువలో వచ్చేసి ఇది వచ్చేసి నేనైతే మీషోలో ఆర్డర్ ప్లేస్ చేశాను. నాకు 380 సమ్ చేంజ్ అది అయితే పడిందండి. మీకు ఇలా లేసులు కావాలి అంటే బై చేసుకోవచ్చు. అలాగే నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో ఒకసారి మెన్షన్ చేశాను, నేనైతే వేరే బ్లౌజ్ అయితే ప్రిఫర్ చేసుకున్నా, వేరే లేస్ అయితే చూస్ చేసుకున్నానండి. అది బట్ నాకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది అని నేను ఒకసారి ఆ సారీ కూడా చూపిస్తున్నాను, ఆ సారీ కూడా చూసుకోండి. ఇది క్లియర్గా చెప్పాలంటే మనం 4th time sale చేస్తున్నామండి ఐటమ్. ఇప్పటికి 3 టైమ్స్ మనకి రీస్టాక్ అయితే అయింది. ఈ లేస్ అయితే నాకు కాస్ట్లీ పడింది, ఇది దగ్గర దగ్గర నాకు 750 సమ్ చేంజ్ పడిందండి. మీకేంటంటే కొంచెం లో బడ్జెట్లో అడుగుతున్నారు కాబట్టి ఈ లేస్ అయితే చూస్ చేస్తున్నాను. మీకు ఇది కావాలి అంటే ఈ లేస్ అయినా తీసుకోవచ్చు. లేదు మనకు కొంచెం గ్రాండ్ లుక్ ఉండాలి అని అనుకుంటే మాత్రం కొంచెం కాస్ట్లీవే ప్రిఫర్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది నాకు కస్టమర్లు మీషోలో రిఫర్ చేశారు, బట్ నాకైతే క్వాలిటీ అయితే అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. మీకు ఓకే పర్లేదు కొంచెం తక్కువ కాస్ట్లో అయిపోతుంది కదా, మేమే ఓన్గా డిజైన్ చేసుకుంటాం కదా అని అనుకుంటే ఇలా తక్కువ కాస్ట్లో కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీ ఉంది, సెల్ఫ్ కలర్ ఒక లేసు అండ్ గోల్డెన్ కలర్ ఒక లేసు ఇలా యాడ్ చేస్తే డిఫరెంట్గా ఉంటుందండి. లేదు వద్దు అనుకుంటే ఓన్లీ సింగిల్ ఇదైనా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో మనకి ఏంటంటే కాపర్ షేడ్ దొరుకుతుంది, సిల్వర్లో దొరుకుతుంది, అన్నిట్లో దొరుకుతుంది. నేను జస్ట్ మోడల్ కోసం చూపించాను. అలాగే ఈ శారీకి అయితే వితౌట్ మనకి ఓన్లీ శారీ ఒకటి చాలు అంటే శారీ ఒక్కటి కూడా తీసుకోవచ్చు. శారీ ఒక్కటి వచ్చేసి మనకి 299 రూపాయలు పడుతుంది. ముక్కల చీరలు. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా నేను ట్రై చేశానండి. మీరు ఈ కలర్ లేస్ కూడా మీకు దొరుకుతుంది కాబట్టి మార్కెట్లో మీరు ఇలా చూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కావాలి అంటే బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి మీటర్ 250 రూపాయలండి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం సింగిల్ శారీ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. సివోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మీరు ఎనీ 2 తీసుకుంటే మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది ఆఫర్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పీచ్ పింక్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను కాంట్రాస్ట్ సెట్ చేసుకుంటున్నాను. ఆ కలర్ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ అయితే సెట్ చేసుకుంటున్నాను. లేదు మాకు చీర ఒక్కటి చాలు అంటే చీర ఒక్కటి 299 రూపాయలు పడుతుంది. లేదు చీర ప్లస్ బ్లౌజు అంటే మీకు చీర 300 అండ్ బ్లౌజ్ 250, అక్కడికి 550 పడుతుంది. సింగిల్ శారీ తీసుకుంటే కాస్ట్ వచ్చేటప్పటికి 70 రూపీస్ యాడ్ అవుతుంది షిప్పింగ్ ఛార్జ్.
మొత్తం కలిపి 620.
మొత్తం కలిపి 620 పడుతుంది. లేదు మాకు చీర ఒక్కటి చాలు అంటే 300 ప్లస్ 70 అండి షిప్పింగ్ ఛార్జ్, 370 పడుతుంది. లేదు మాకు 2 చీరలు కావాలి, మేము 2 చీరలు తీసుకుంటామంటే మీరు 2 చీరలు తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది 2 చీరలు తీసుకున్నప్పుడు. ఇప్పుడు 2 చీరలు తీసుకొని మేము 2 బ్లౌజులు కొనుక్కుంటామండి, మాకు బ్లౌజెస్ కాస్ట్ మళ్ళీ షిప్పింగ్ వేస్తారా అని కొంతమంది అడుగుతున్నారు. ఎందుకంటే నిన్న మొన్న ఆల్రెడీ జిమ్మిచూ శారీస్ మనం సేల్ చేసాము షార్ట్స్లో, అందుకే నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లేదండి ఆ బ్లౌజులు ఏం పెద్ద వెయిట్ ఉండవు కాబట్టి అదే శారీస్ ప్యాకింగ్లో బ్లౌజులు కూడా పంపించేస్తాము. మీకు సపరేట్ షిప్పింగ్ ఛార్జ్ అయితే ఏం పడదు. 2 శారీస్ 2 బ్లౌజులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగే వస్తుంది. లేదు ఒక చీర ఒక బ్లౌజ్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ 70 రూపాయలు పడుతుంది. అది కూడా నేను క్లియర్ కట్గా చెప్తున్నాను. మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా అదే షిప్పింగ్ అండి. షిప్పింగ్ మాత్రం నేను ఒకటే పెట్టేశాను, అది కూడా పోస్టల్ సర్వీసే ఇస్తాము, డిటీడీసీ అయితే ఇవ్వము. ఎందుకంటే డిటీడీసీలో ఆల్రెడీ నాకు పార్సిల్స్ అనేది కొన్ని మిస్ అవ్వడం అట్లా ఇట్లా అవ్వడం అయింది. అందువల్ల నేను డిటీడీసీ అయితే చూస్ చేసుకోవడం లేదు అండ్ పోస్టల్ సర్వీసే చూస్ చేసుకుంటున్నాను. మీకు ఓకే అనుకుంటే తీసుకోండి. బ్లౌజ్ రేట్ వచ్చేసి మీటర్ 250 అండి. బ్లౌజ్ రేటు మీటర్ 250, శారీ కాస్ట్ వచ్చేసి 299. క్లియర్గా చెప్తున్నాము, వాయిస్ వినేసి బై చేసుకోండి. ఆ చీర కాస్ట్కే బ్లౌజ్ కూడా రావాలి అంటే రాదు. వీడియోలో అన్నీ ఓపెన్గా చెప్పేస్తున్నాము. లేస్లు ఎంత పడుతున్నాయి, శారీస్ ఎంత పడుతున్నాయి అన్నీ క్లియర్గా చెప్పేస్తున్నాము. ఇప్పుడు ఈ లేస్ ఉంది, ఈ లేస్ అయితే మీకు 450 పడుతుందండి. ఎందుకంటే మనకి ఇలా డబల్ కట్ వర్క్ అనేది వచ్చింది కదా, 450 అయితే పడుతుంది. కానీ యాక్చువల్గా వీటన్నిటికీ ఆల్మోస్ట్ ఏంటంటే సిల్వరే సెట్ చేసుకుంటున్నారండి. నేను ఈ లేస్ కూడా కస్టమర్లు అడుగుతున్నారు, కొంచెం పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే ఈ లేస్లు అయినా తెప్పించాను. బట్ కాకపోతే నాకైతే అవంతా సాటిస్ఫాక్షన్ అయితే లేవు. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. అది బ్లౌజ్ ఇయ్యమ్మా. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ అండి.
లైట్ పిస్తా గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది దీనికి ఇదైనా బాగుంటుంది. మనకి ఇంకోటి రెయిన్బో కలర్స్ కూడా ఉన్నాయి, అదైనా బాగుంటుందండి. మీరు ఏది కావాలి అంటే అది చూస్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం క్లాస్గా ఉంటుంది. ఇదైతే మీకు మల్టీపర్పస్గా అన్ని బ్లౌజులకి యూస్ చేసుకోవాలంటే అది చూస్ చేసుకోండి. ఈ రెండిట్లో ఏది కావాలి అనేది క్లియర్గా పిక్ అనేది తీసేసుకొని, నేను రెండు సపరేట్ సపరేట్ కూడా చూపిస్తున్నాను. నాకు పిక్ అనేది క్లారిటీగా ఇవ్వండి, ఎందుకంటే మెసేజ్ అనేది క్లారిటీగా ఉంటే నేను మీకు కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వడానికి బాగుంటుంది. అండ్ ఇది కూడా చూడండి, క్లాస్గా ఉన్నాయి బ్లౌజులు అవన్నీ. మనకి ఏంటంటే కొంచెం సెల్ఫ్ వచ్చాయి కాబట్టి వేర్ చేసినా కూడా మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ అండి.
Timing 2:40.
Next one వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఐస్ బ్లూ అండి. ఐస్ బ్లూ కూడా కాదు, ఇది కొంచెం మనకి పికాక్ బ్లూ షేడ్లోనే, బ్లూ షేడ్లోనే కల్నేత మిక్స్ అయింది. కలర్ అయితే క్లారిటీగా అర్థం కావట్లేదు. ఈ బ్లౌజ్ అయినా బాగుంటుంది. ఇంకా రిమైనింగ్ 2-3 బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. కొంచెం ఇట్లా కాంట్రాస్ట్ వేస్తారు అంటే ఇలా అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా మల్టీ కలర్ కూడా వేసుకోవచ్చు. అండ్ డిఫరెంట్గా అంటే కలంకారీ. ఇలా మీరు ఏది కావాలి అంటే అది బ్లౌజ్ అనేది చూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పిక్ మీరు సెట్ చేసి పెట్టమన్నా మేమైనా పెడతాం, దాన్ని బట్టి మీరు బై చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా సారీ కాస్ట్ 299, అలాగే బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 250 మీటర్ పడుతుంది. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అలాగే మీరు 2 శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.